Hi, hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం పిజ్జా దగ్గర ఉన్న కాచవాని సింగారంలో ఉన్నాము. ఇక్కడ HMDA approval layout లో ఒక 2 BHK independent house సేల్కి వచ్చింది. ఇది 133 Squre yards East Facing లో ఉంది. డైమెన్షన్ 2450. ఈ హౌస్ ముందు 30 ఫీట్ రోడ్ ఉంది. హౌస్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. ఈ హౌస్ కి G+1 permission ఉంది. ఇందులో ఇండివిజువల్ బోర్ ఉంది. వాటర్ కి ఎలాంటి ప్రాబ్లం లేదు. కాలనీ అయితే చాలా బాగుంటుంది. అన్ని హౌజెస్ ఉన్నాయి, లివింగ్ ఉంటున్నారు. ఇంకా కొత్త కొత్త హౌజెస్ అవుతున్నాయి. మన హౌస్ ముందు అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయండి. ఇక్కడ మనకి చాలా తక్కువ బడ్జెట్ లో ఇండిపెండెంట్ హౌస్ సేల్ కి వచ్చింది. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు ఇక్కడ చుట్టూ సరంగా ఏమేమి డెవలప్మెంట్స్ ఒకసారి చూద్దాం. మనకి వెంచర్ లోకి వచ్చే దారిలోనే స్కంద ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. అలాగే మనకి నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మనకి అలాగే Akshar international school, Anurag institute కూడా ఓన్లీ 4 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మనకి ఇన్ఫోసిస్ పోచారం క్యాంపస్ కి అయితే ఓన్లీ 5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 9 కి అయితే 6 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి ఉప్పల్ మెట్రోకి అయితే ఓన్లీ 7 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మనకి వాకబుల్ డిస్టెన్స్ లోనే పిజ్జా కమెంట్ వచ్చే 100 ఫీట్ రోడ్ ఉందండి. ఇక్కడ నుంచి ఎలాంటి ట్రాఫిక్ లేకుండా మనం ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకోవచ్చు. మనకి పక్కనే బస్ స్టాప్ ఉంది. ఇక్కడ నుంచి ఎవ్రీ 15 మినిట్స్ అయితే బస్సెస్ ఉంటాయి. బస్ కనెక్టివిటీ చాలా బాగుంది. అలాగే మనకి ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే వరంగల్ హైవే ఉంది. ఇక్కడ చాలా షాపింగ్ మాల్స్, హాస్పిటల్స్ ఉన్నాయి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. దానికంటే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ properties ఎక్కడ ఏరియాలో ఉన్నా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన Call చేయండి. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను నా నెంబర్ చేంజ్ అయిందని. ఇప్పుడు నేను స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్ మాత్రమే Call చేయండి. దానికి వాట్సాప్ ఉంది, మెసేజ్ చేయండి. ఓకే, ఇప్పుడు లేట్ చేయకుండా మనం హౌస్ చూసేద్దాం. చూడండి, ర్యాంప్ కూడా కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారు. అలాగే మనకి గేట్ దిమ్మలు కూడా గ్రానైట్ తో డిజైన్ చేశారండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్. ఇక్కడ మనకి బోర్ వచ్చేసి 400 ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ మనకి సంప్ వచ్చిందండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్. మనకి ఫ్లోరింగ్ మొత్తం కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారు. పెద్ద కార్ కూడా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. పార్కింగ్ ప్లేస్ అయితే చాలా స్పేసెస్ ఉంది. మనకి పార్కింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ అయితే ఫ్లవర్ లాగా డిజైన్ చేశారండి. ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియా వచ్చింది. చూడండి, ఇదంతా వాష్ ఏరియా. మనకి స్టెప్స్ కింద వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు, ట్యాప్ వస్తుంది. హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మనకి 2.5 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. కామన్ ఏరియా మొత్తం కూడా కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ మనకి ఒక కామన్ వాష్రూమ్ ఉంది, అలాగే వాష్ ఏరియా ఇచ్చారు. సో చూపిస్తానండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. ఇక్కడ మనకి వాష్ ఏరియా ఇచ్చారు. మనకి బ్యాక్ సైడ్ కూడా 1.5 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారండి. చూడండి, చుట్టూ అన్ని హౌజెస్ ఉన్నాయి. కన్స్ట్రక్షన్ విషయంలో అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా బాగా ప్లాన్ చేశారండి. చూడండి, మనకి హౌస్ ఎలివేషన్ కోసం లేటెస్ట్ మోడల్ టైల్స్ ఇచ్చారు.
చూడండి, గోల్డెన్ బార్డర్ తో చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది. అలాగే మనకి మెయిన్ డోర్ వచ్చేసి కంప్లీట్ గా ఫ్రేమ్ తో సహా టేక్ వుడ్ డోర్ ఇచ్చారు. చాలా స్టాండర్డ్ గా ఉంది. డిజైన్ అయితే చాలా బాగా చేశారు అండి. చూడండి, లోపల హౌస్ చూద్దాం. హౌస్ అయితే వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. చిన్న చిన్న మైనర్ వర్క్స్ మాత్రమే ఉన్నాయి. ఇదంతా హాల్. చూడండి, హాల్ అయితే చాలా స్పేసెస్ ఉంది. హాల్లో మనకి ఇక్కడ చాలా పెద్ద విండో వచ్చిందండి. విండోస్ అన్ని కూడా మనకి యూపీవీసీ విండోస్ ఇచ్చారు. దాంతో పాటు నెట్ వచ్చింది. ఫ్రేమ్ వచ్చేసి గ్రానైట్ ఇచ్చారు. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనకి హాల్ వచ్చేసి ఇక్కడ టీవీ పాయింట్ ఇచ్చారు. మన టీవీ దగ్గర వుడ్ వర్క్ చేస్తే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. కింద గ్రానైట్ ఇచ్చారు. చిన్న చిన్న సెల్ఫ్స్ వచ్చాయి. మనకి ఇక్కడ ఫోటో ఫ్రేమ్ కోసం గ్రానైట్ తో డిజైన్ చేశారు. చూడండి, ఇక్కడ లైటింగ్ ఇచ్చారు. చూడండి, మనకి హాల్లో ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చాలా బాగుందండి. ఇంకా పెయింట్ డబుల్ కోట్ అవ్వలేదు. పెయింట్ అయితే మాత్రం మీకు చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ సపరేట్ గా డైనింగ్ ప్లేస్ వచ్చింది. చూడండి, అంతా డైనింగ్ ప్లేస్. మనకి హాల్ ఎంత ఉందో డైనింగ్ కూడా అంత పెద్దగా వచ్చిందండి. ఇక్కడ మనకి డైనింగ్ ఐటమ్స్ సెల్ఫ్ ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. ఇక్కడ మనకి చాలా పెద్ద విండో వచ్చింది. మనకి డైనింగ్ ప్లేస్ కూడా ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చాలా బాగుందండి. ఇందులో మనకి సపరేట్ గా పూజ రూమ్ వచ్చింది. ఇది వచ్చేసి పూజ రూమ్. చూడండి, పూజ రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఒక్కరైతే ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకోవచ్చు. ఇక్కడ ఓపెన్ కిచెన్. చూడండి, మనకి ఇక్కడ లైటింగ్స్ ఇచ్చారు. చాలా బాగా కనిపిస్తుంది. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి యూ షేప్ లో వచ్చిందండి. కిచెన్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. 4-5 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ వచ్చింది. మనకి కిచెన్ లో నుంచి ఇంకొక డోర్ ఇచ్చారండి. మనం వాషర్కి వెళ్ళడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి కొన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇందులో చాలా పెద్ద విండో వచ్చింది. మనకి వుడ్ వర్క్ కోసం అయితే ఆప్షన్ ఇచ్చారండి. చూడండి, మనకి ఇక్కడ గ్రానైట్ తో చేశారండి. చూడడానికి అయితే చాలా నీట్ గా కనిపిస్తుంది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ కామన్ వాష్రూమ్ వచ్చింది. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇంకా మనకి ట్యాప్స్ అవన్నీ ఇంకా ఫిట్ చేయలేదు. చిన్న చిన్న మైనర్ వర్క్స్ మాత్రమే ఉన్నాయి. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇచ్చారు. ఇక్కడ master bedroom, children's bedroom. First master bedroom చూద్దాం. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇందులో కింగ్ సైజ్ కూడా చాలా స్పేస్ ఉంటుందండి. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ సపరేట్ కబోర్డ్ పెట్టుకుని స్పేస్ ఇచ్చారు. విండోస్ అయితే చాలా పెద్దగా ఉన్నాయండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్స్ అండ్ డిజైన్ అయితే చాలా బాగా చేశారు. చూడండి, చాలా కలర్ఫుల్ గా కనిపిస్తుంది. ఇంకా కంప్లీట్ గా కలర్స్ అయితే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది అండి. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్. ఈ వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇందులో కూడా కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుందండి. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. పైన లో రూఫ్ వచ్చింది. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ కూడా ఇంకొక లో రూఫ్ ఇచ్చారు చూడండి. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో రెండు లో రూఫ్లు ఇచ్చారు. ఈ బెడ్రూమ్ లో నుంచి మనకి ఇంకొక డోర్ వచ్చిందండి. ఇక్కడ మనకి కామన్ వాష్రూమ్ ఉంది, అలాగే వాష్ ఏరియా ఉంది. ఒకవేళ మీకు సింగిల్ బెడ్రూమ్ చాలు అనుకున్న వాళ్ళు ఈ రూమ్ అయితే మనం రెంట్కి ఇవ్వచ్చు. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసాం కదా, ఒకసారి పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. ఈ వెంచర్ లో మనం చాలా హౌసెస్, అపార్ట్మెంట్స్ వీడియో చేసాము, మీకు అందరూ తెలిసే ఉంటది. ఒకసారి పైకి వెళ్ళి అయితే చూపిస్తాను రండి. చూడండి, స్టెప్స్ కూడా కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారు.
స్టెప్స్ అయితే హైట్ లేకుండా చాలా స్లోప్ ఉన్నాయండి. ఈ హౌస్ కి మనకి స్టెప్స్ పైన హెడ్ రూమ్ అయితే రేకులతో ఇచ్చారండి. మనకి వర్షం వాటర్ వచ్చినా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మన హౌస్ ముందు 30 ఫీట్ రోడ్ అండి. చూడండి, అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి. చూడండి, కాలనీ అయితే చాలా బాగుంటుంది. చాలా మంది లివింగ్ ఉంటున్నారు. ఇప్పుడు ఒకసారి మనం ఈ హౌస్ కు వాడిన స్టీల్ చూద్దాం. ఈ 4 వచ్చేసి 16 mm, ఈ 2 వచ్చేసి 12 mm అండి. ఇంకా మనం 2-3 ఫ్లోర్స్ వేసుకుని చాలా స్టాండర్డ్ ఉంటుంది. ఇప్పటి వరకు చూశారు కాబట్టి మీకే అర్థమై ఉంటుంది. హౌస్ కన్స్ట్రక్షన్ విషయంలో అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. చాలా స్టాండర్డ్ మెటీరియల్ తో హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. ఇప్పుడు మనం ఈ హౌస్ ప్రైస్ చూసినట్లయితే 78 lakhs అండి. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా 80% లోన్ వస్తుంది. ఎందుకంటే ఇది HMDA approve layout కాబట్టి మీకు ఏ బ్యాంక్ లో ఈజీగా 80% లోన్ వస్తుంది. ఇక్కడ చుట్టూ ఏమేమి డెవలప్మెంట్స్ మీకు ఆల్రెడీ స్టార్టింగ్ లో చెప్పాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాం కాబట్టి మీరు ఎవరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వనవసరం లేదు. డైరెక్ట్ బిల్డర్ తో మాట్లాడుకోవచ్చు. అలాగే మన ఛానల్ ని ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్. ఆగండి ఆగండి, బాయ్ అని చెప్పగానే కట్ చేయకండి. మీకు ఆల్రెడీ స్టార్టింగ్ లో చెప్పాను, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. చాలా మంది నా పాత నెంబర్ కి కాల్ చేస్తున్నారు, ఆ నెంబర్ పనిచేయడం లేదండి. కాబట్టి నా కొత్త నెంబర్ కి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే పాత నెంబర్ కి కాల్ చేసి స్విచ్ ఆఫ్ వస్తుందని వాట్సాప్ లో మెసేజ్ చేస్తున్నారు. నా కొత్త నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను, ఈ నెంబర్ కే కాల్ చేయండి, ఈ నెంబర్ కే వాట్సాప్ ఉంది, మెసేజ్ చేయండి. ఓకేనా? మర్చిపోరు కదా.